హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. డబ్బులు అందరికీ ఉంటాయి, కానీ సహాయం చేసే గుణం మాత్రం అందరికీ ఉండదని నిత్యం ఏదో రకంగా తమ గ్రామ ప్రజలకు సహాయం చేస్తున్న బీఆర్ఎస్ జిల్లా నాయకుడు డాక్టర్ ర్యాకల శ్రీనివాస్కు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు. రంజాన్ పర్వదినం పురస్కరించుకుని ఆయన గ్రామంలోని నూట పది నిరుపేద మైనార్టీ కుటుంబాలకు రంజాన్ తోఫా ఉచితంగా పంపిణీ చేశారు. ముందుగా ఆయన రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. గత పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మైనార్టీలను అన్ని విధాలుగా ఆదుకుందని గుర్తు చేశారు. రాష్ట్రంలో కేసీఆర్, భువనగిరి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ భువనగిరి మండల అధ్యక్షుడు జనగం పాండు, నాయకులు అతికం లక్ష్మీనారాయణ గౌడ్, గ్రామ మాజీ సర్పంచ్ బొమ్మారపు సురేష్, బీరు మల్లయ్య, భువనగిరి పట్టణాధ్యక్షులు ఏవి కిరణ్ కుమార్, రచ్చ శ్రీనివాస్, అబ్బగాని వెంకటేష్ గౌడ్, నీలం ఓం ప్రకాష్ గౌడ్, ఓరుగంటి రమేష్ గౌడ్, సందెల శ్రీనివాస్, కుతాడి సురేష్, నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మా తాజ్పూర్ గ్రామంలో ముస్లిం మైనార్టీ సోదరులకు రంజాన్ పర్వదిన సందర్భంగా ముస్లిం మైనార్టీ సోదరులందరికీ నా వంతు సాయంగా రంజాన్ కిట్టు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మండల బీఆర్ఎస్ నాయకులు ప్రతి ఒక్కరికి మరియు టౌన్ నాయకులకు మరియు మా గ్రామ నాయకులకు, ముస్లిం మైనార్టీ సోదరులకు, ముస్లిం అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు పేరు పేరున, మీడియా మిత్రులకు మరియు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రంజాన్ మాసము ఒక నెల రోజుల నుండి రంజాన్ మాసం స్టార్ట్ అయింది కాబట్టి కాబట్టి ముప్పై ఒకటో తారీఖు రోజు రంజాన్ సందర్భంగా ముస్లిములు ఏదైతే నిరుపేద కుటుంబీకులు ఉంటారు కాబట్టి నేను గత రెండు సంవత్సరాల నుండి ముస్లిం మైనార్టీ సోదరులకు నేను రంజాన్ కిట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. గత తొమ్మిది సంవత్సరాలు గౌరవ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు తన సొంత నిధులతో ఒక తొమ్మిది సంవత్సరాలు తాను నియోజకవర్గం మొత్తము రంజాన్ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఆ ఆ యొక్క కిట్లు పంపిణీ చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ సభ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ అదే తొమ్మిది ఇప్పుడు రెండు సంవత్సరాల సంధి ఆ రంజాన్ కిట్లు లేవు కాబట్టి నా సొంతంగా నేను రంజాన్ కిట్లు నాకు తోచిన విధంగా నేను మా గ్రామానికి నూట పది గ్రామ నూట పది సంబంధించిన కుటుంబీకులు మా మా తాజ్పూర్ గ్రామంలో మైనార్టీ సోదరులు కానీ మైనార్టీ కుటుంబ కుటుంబీకులు కానీ ఉంటారు కాబట్టి నేను నా వంతు సాయంగా రంజాన్ కిట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే ఇదే ఈ ఈ పర్వదినము మీరు సుఖశాంతులతో జరుపుకోవాలని ఎల్లవేళలా మీపై ఆ భగవంతుని ఆ అల్లా ఆశయాలు మీపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారికి మీకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చిన వారికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
రేకల్ సీను సారు తాజ్పూర్ గ్రామం ప్రతి సంవత్సరం మాకు ఇవి రేషను రంజాన్ సందర్భంగా ఇస్తుర్రు. ప్రతి సంవత్సరం ఇస్తారు మాకు. కాదని కాదు, మేము పేదవాళ్ళం, అందరికి పంచుతారు, లేదని కాదు. ప్రతి సంవత్సరం సంవత్సరం తీసుకుంటాం సారు. ధన్యవాదాలు.
మరి ఈరోజు తాజ్పూర్ గ్రామంలో మరి బీఆర్ఎస్ జిల్లా నాయకులు ర్యాకల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి రంజాన్ పండుగ సందర్భంగా మరి నూట పది మందికి కిట్ల పంపిణీ మరి అందజేయడం జరిగింది. మరి ముఖ్యంగా గత పది సంవత్సరాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులకు మరి పేద ముస్లిం సోదరులకు మరి ప్రభుత్వం నుంచి కూడా మరి రంజాన్ కిట్ల పంపిణీ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మా భువనగిరి మాజీ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారు మరి పది సంవత్సరాలు ఆయన శాసనసభ్యుడిగా ఉన్న కాలంలో మరి ప్రతి ముస్లిం సోదరునికి మరి పదివేల కిట్ల పంపిణీ ఈ నియోజకవర్గంలో అందజేయడం జరిగింది. మరి ముఖ్యంగా మరి ముస్లిం సోదరులను కంటి రెప్పలా కాపాడుకున్నటువంటి నాయకుడు మరి కేసీఆర్ గారు, మరి ఈ ప్రాంత మాజీ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి ఈ ప్రభుత్వం పోయిన తర్వాత మరి ఈ రెండు సంవత్సరాల కాలంలో మరి ఇక్కడ ర్యాకల శ్రీనివాస్ గారు మరి ఇక్కడ మా ముస్లిం సోదరులకు మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు రంజాన్ కట్ల కిట్ల పంపిణీ ఇవ్వడం జరిగింది. మరి మా ముస్లింలను ఇబ్బంది చేయొద్దనే ఆలోచనతోటి మరి రెండు సంవత్సరాల నుంచి రంజాన్ కిట్ల పంపిణీ ఆయన సొంత డబ్బులతో మరి ఇవ్వడం జరిగింది. మరి ఏది ఏమైనప్పుడు కూడా మరి కేసీఆర్ గారికి మీరు అందరూ అండదండలుగా ఉండాలని మైనార్టీ సోదరులను నేను ఈ రంజాన్ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రంజాన్ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
ఒక్కరికి కూడా ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభా శుభాభినందనలు, శుభాకాంక్షలు. ఈరోజు మా యొక్క తాజ్పూర్ గ్రామంలో ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి ఈ అన్న ఇంతకుముందు చెప్పినట్టు, మా రాయల శ్రీనివాస్ చెప్పినట్టు, పాండాన్న చెప్పినట్టు ఇంతకుముందుకు పది సంవత్సరాలు కంటిన్యూగా మా యొక్క పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. కానీ అనుకోని పరిస్థితిలో మన ప్రభుత్వం రాకపోవడము, మన పైళ్ల శేఖర్ సార్ రాకపోవడము, సో అది అదే వంతుగా కంటిన్యూ చేయాలి. మన ముస్లిం సోదరులకు అలవాటు పడిన పద్ధతిలో అదేవిధంగా మనము ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకు హెల్ప్ చేయాలి. పండుగకు ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు పండుగ సందర్భంగా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క రెండు సంవత్సరాల నుంచి కంటిన్యూగా అతను ఈ యొక్క పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం సోదరులు కూడా గుర్తుంచుకోవాలి కేసీఆర్ ప్రభుత్వం ఎలా ఉంటుందో. మరియు ప్రత్యేకంగా మన గ్రామంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాలలో, ఆరు సంవత్సరాలలో మనం చేసినటువంటి అభివృద్ధిలో ర్యాకల శ్రీనివాస్ గారు కానీ, మేము కానీ, మా యొక్క పాలకవర్గం కానీ, సో ప్రతి ఒక్కరిని కూడా మేము సొంత బిడ్డల్లాగా, సొంత పిల్లల్లాగా చూసుకుంటూ ఎక్కడ కూడా వాళ్ళకు ఆటంకం లేకుండా కూడా మేము చూసుకొని వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మీరు గుర్తుంచుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పండుగ సందర్భంగా సాయంత్రం కూడా ఇఫ్తార్ విందు కూడా మేము ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఇఫ్తార్ విందు కూడా ఇస్తున్నాము. ఆ ఇఫ్తార్ విందుతో పాటు ప్రత్యేకంగా ఇప్పుడు ఈ యొక్క కిట్ల పంపిణీ చేయడం అనేది ఇది మామూలు విషయం కాదు. డబ్బులు అనేవి ఉంటాయి అందరూ కూడా, కానీ ఇచ్చే గుణం కూడా ఉండాలి. కాబట్టి ఈ యొక్క సందర్భంగా మరియు కూడా ర్యాకల శ్రీనివాస్ గారికి వచ్చిన ఒక ప్రతి ఒక్క మండల లీడర్లకు, మా ఊరు ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you అండి, thank you అందరికి కూడా.
పర్వదిన సందర్భంగా మైనార్టీ సోదరి సోదరులకు నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఇంత క్రితము తొమ్మిది సంవత్సరాలు పైళ్ల శేఖర్ రెడ్డి గారు, మా మాజీ ఎమ్మెల్యే గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని పది పదిహేను వేల కిట్లు తయారు చేయించి ప్రతి ఊరికి కూడా ఆయన ఇచ్చేది, సేవలు కూడా అందించేది. అదే దాన్ని దీన్ని తీసుకొని ఈనాడు కూడా మన తాజ్పూర్ గ్రామానికి మన ర్యాకల శ్రీనివాస్ గారు పెద్ద మనసుతోటి ప్రతి ఒక్కరు కూడా నూట పది మంది కూడా ఈ కిట్లు వారికి ఇచ్చి వారి పండుగ కూడా మంచిగా జరుపుకునే విధంగా సహకరించినందుకు, ఇంతకుముందు ఎందుకంటే మన సర్పంచ్ మాజీ సర్పంచ్ గారు అన్నట్టు డబ్బులు అందరితో పెట్టకున్నా కూడా కావాలన్నారు కాబట్టి ర్యాకల శ్రీనివాస్ గారు ఈ నిర్ణయం తీసుకున్నందుకు వారికి ప్రత్యేకంగా మా మండలం తరఫున, గ్రామం తరఫున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారం.
ఈరోజు తాజ్పూర్ గ్రామంలో ర్యాకల సీనన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మండల పట్టణ నాయకులు అందరం కూడా ఈ యొక్క ఇఫ్తార్ గిఫ్ట్ ఏదైతే రంజాన్ కిట్లను మన ముస్లిం సోదరికి ఇస్తున్నందుకు ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క రంజాన్ మాసంలో ముస్లిం సోదరులకు రంజాన్ గిఫ్ట్ ఇవ్వాలనే ఆలోచన ర్యాకల సీనన్నకు రావడమే గొప్ప విషయము. పైసలు ఎంతో మంది దగ్గర ఉంటాయి కానీ ఆ ఆలోచన వచ్చి ఆ యొక్క ముస్లిం సోదరులను కాపాడాలి, వాళ్ళకు పండగ పూట ఆదుకోవాలనే ఆలోచన రావడమే సీనన్న ఆ భగవంతుడు అల్లమియ ఆయన ఎప్పుడు కూడా మంచిగా చూడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గతంలో తొమ్మిది సంవత్సరాల నుంచి మన మాజీ ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి గారు అందరికీ కూడా ప్రతి గడప గడపకు ఇంటింటికి కూడా రంజాన్ కిట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడున్న నాయకులు కూడా ఏదో ఓట్ల రూపంలోనే తప్ప రా ఈ గెలిచిన తర్వాత ఎవరిని పట్టించుకొని ముస్లిం సోదరుని పట్టించుకునే నాదులే లేరు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, నాయకులు ఏ విధంగా ఉండాలనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఓట్లు అయిపోయినాక ఎట్లున్నారు, ఓట్ల కంటే ముందు ఎట్లున్నారు. శేఖర్ రెడ్డి సార్ తొమ్మిదేళ్ళు కూడా రంజాన్ కిట్ ప్రతి ఇంటికి ఇచ్చిండ్రు అన్న విషయాన్ని ప్రతి ఒక్క ముస్లిం సోదరులు కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా కేసీఆర్ కూడా ఇమాంలకు మౌల్సాబ్లకు కూడా తొమ్మిది సంవత్సరాలు జీతభత్యాలు ఇచ్చుకుంటూ వాళ్ళందరినీ కాపాడారు. ఈరోజు పరిస్థితి చూస్తే ఇప్పుడున్న గవర్నమెంట్ ఇమాంలకు మౌల్సాబ్లకు కూడా ప్రతి నెల జీతాలు వచ్చే పరిస్థితి కూడా లేదు. కావున మేము ఒకటే కోరుతున్నాం, రానున్న భవిష్యత్తులో కూడా అందరూ కూడా ఇదే విధంగా మన తా తాజ్పూర్ సీనన్నను ఏ విధంగా అయితే ముస్లిమ్స్ వాళ్ళు ఆదుకుంటుండో మీరందరూ ఆశీర్వాదం కూడా ఆయన మీద ఉండాలని కోరుకుంటున్నాం.
రైట్.
ఈరోజు రంజాన్ పండుగ పర్వదిన సందర్భంగా మన ముస్లిం మైనారిటీ సోదరులకు మరియు మండలం నుంచి వచ్చినటువంటి మా మండల నాయకులకు ఈ యొక్క రంజాన్ కిట్ల పంపిణీ కార్యక్రమానికి కృషి చేస్తున్నటువంటి సొంత నిధులతోటి మన గ్రామ ప్రజలను ఆదుకున్నటువంటి మన గ్రామ శాఖ అధ్యక్షులు మరియు జిల్లా నాయకులు ర్యాకల శ్రీనివాస్ గారికి మరి అందరికీ కూడా పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న అందరికీ. ఇప్పుడు ఎందుకంటే ఎందరి దగ్గర డబ్బులు ఉన్నా కానీ దాన గుణం కూడా ఉండాలి, అది ర్యాకల శ్రీను గారికి ఉన్నది. దాంతోపాటు కూడా ఎందుకంటే మనం మనం పది సంవత్సరాల నుంచి మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ప్రతి పండుగలకు గుర్తింపు ఉండే. ఎందుకంటే ఈ బక్రీద్ కానీ, రంజాన్ కానీ, బతుకమ్మలకు కానీ అన్ని పండుగలకు కూడా ఆయన గుర్తింపు ఇచ్చి అన్ని కులాలకు కూడా ఆయన ఒక ఆదర్శమూర్తిగా పరిపాలన సాగించిండు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాత్రం అన్ని పండుగలకు గుర్తింపు లేదు, ఏ కులాలకు లేదు, మతాలకు లేదు, ఏది కూడా ఎవరికి కూడా ఏ మాత్రం లేదు. కాబట్టి ఎందుకంటే ఇది చాలా మంచి ప్రోగ్రాం. ఎందుకంటే అందరూ కూడా చిన్న పెద్ద లేకుండా పేద ఉన్నోళ్ళు లేనోళ్ళు లేననుకుంటా అందరికీ కూడా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా నేను పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే అందరి ఆశీర్వాదం కూడా రేపు పొద్దున కేసీఆర్ కోరుకున్నటువంటి మన బీఆర్ఎస్ ప్రభుత్వం మీద కానీ మన నాయకుల మీద కానీ ఇప్పుడు ఈ గ్రామ ప్రజలు అందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ, ఎందుకంటే మీరు ఎప్పుడైనా మన ప్రభుత్వాన్ని మర్చిపోకుండా ఉండాలి, మన కేసీఆర్ మర్చిపోకుండా ఉండాలి. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
ముందుగా తాజ్పూర్ ముస్లిం సోదరులకు, అదేవిధంగా భువనగిరి మండల్ రా- తెలంగాణ రాష్ట్ర ముస్లిం సోదరులకు అందరికీ పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ప- నాడు కేసీఆర్ గారు ముస్లింకు చాలా ఇంపార్టెంట్ ఇచ్చినాడు. ఎందుకంటే హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చి ముస్లింలను ఆహ్వానించాడు. అదేవిధంగా మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే పైలశేఖర్ రెడ్డి గారు కూడా ఈ భువనగిరి మండలం కాదు, భువనగిరి నియోజకవర్గం మొత్తము మొదలుగా అతడు అతడే పెట్టిండు ఈ టోపీ అని. ఆ తర్వాత ఇప్పుడు మా గవర్నమెంట్ లేదు కాబట్టి మా తాజ్పూర్ గ్రామ శాఖ, అదేవిధంగా జిల్లా నాయకులు డాక్టర్ ర్యాకల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ మంచి కార్యక్రమం జరుగుతున్నందుకు గ్రామస్తులుగా నేను చాలా సంతోషిస్తూ, అదే మా మండల నాయకులు కూడా వచ్చి పిలు పిలుపు పిలువగానే ఎంబడే వచ్చినందుకు చాలా సంతోషిస్తూ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను డాక్టర్ డాక్టర్ శ్రీనివాస్ గారికి.